అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని మిక్కిలింపేట పంచాయతీలో సోమవారం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామాభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం చేపడుతున్న పనులను వేగవంతం చేస్తున్నామని ఆమె తెలిపారు. గ్రామానికి ప్రధాన రవాణా సౌకర్యం కల్పించేలా తొంభై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న మిక్కిలింపేట బాంబే హైవే లింక్ రోడ్డుకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు నిర్మాణంతో గ్రామ ప్రజలకు రాకపోకలు మరింత సులభమవడంతో పాటు వ్యాపార, విద్య, వైద్య అవసరాలకు మెరుగైన అనుసంధానం కలుగుతుందని తెలిపారు. అదేవిధంగా గ్రామంలో వైద్య సేవలను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో నూతన హాస్పిటల్ భవన నిర్మాణానికి కూడా ఆమె శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది మిక్కిలింపేటకి రావడం. బుజ్జన్న నన్ను ఎప్పుడు అమ్మ నువ్వు మా ఊరికి రా, మా ఊరికి రా అని పిలుస్తా ఉంటాడు. పిలిచినప్పుడల్లా నేను చెప్పేది, వేణన్న కూడా పిలిచేవాడు, కానీ పిలిచినప్పుడల్లా నేను చెప్పేది, మీ ఊర్లో ఏదన్నా పనికొచ్చే పని చేసిన రోజు నేను వస్తానన్నా అని చెప్పేది. ఎన్నో సంవత్సరాలు అయిందంటే ముప్పై సంవత్సరాలు అయింది, తొంభై నాలుగులో వేసారు ఈ రోడ్డు అని చెప్తున్నారు. ఆ రోడ్డుని మనం మిక్కిలింపేటకి మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు తొంభై లక్షలతో ఈ రోడ్డు ఈ రోజు శాంక్షన్ చేసి మనం శంకుస్థాపన చేసుకున్నాం. అతి త్వరలో మీకు రోడ్డు రెండు నెలల్లోనే పూర్తి చేసిస్తాం. తిరిగి మీ ఊరికి తప్పకుండా ఓపెనింగ్ వస్తాను నేను. సరైన హెల్త్ సెంటర్ కి బిల్డింగ్ లేకపోతే ఈ రోజు ఆ హెల్త్ సెంటర్ బిల్డింగ్ కూడా మనం శంకుస్థాపన చేసుకు చేసుకున్నాం. హెల్త్ సెంటర్ కి ఆ స్థలం ఇచ్చిన దేవల్ల కమలాకర్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే మనం పీ ఫోర్ విధానంలో పనిచేస్తున్నాము అనే దానికి నిదర్శనం ఈరోజు ఈ అబ్బాయి ఇక్కడ హాస్పిటల్ కోసం స్థలం డొనేట్ చేయడం. ఎన్నో సంవత్సరాల నుంచి మీ రోడ్లో లైట్లు లేకపోతే లైట్లకు కూడా తనే ముప్పై వేలు ఇచ్చి మీ ఊరికి లైట్లు వేయించారు. ఇలాంటి వాళ్ళు ముందు ముందుకి ఇంకా ఊర్ల కోసం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిన్న ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకి ఇంకో అవస్థలు పడే ప్రజలకి ఏం మేలు చేయాలో నేర్పిస్తున్నారు. అందుకు ఆయనకి మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకవైపు ప్రభుత్వం చేస్తున్నా కూడా కొన్ని కొన్ని పనులు మనకి శక్తినైనన్ని పనులు మనం చేసుకోవడం.
చాలా సంతోషం అనిపిస్తుంది. నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ మా ఫౌండేషన్ తరఫున పది మందికి సాయం చేసినప్పుడు ఆ సంతోషం, ఆ తృప్తి చాలా వేరుగా ఉంటుంది. బుచ్చి ఊటుకూరు మెయిన్ రోడ్డు కూడా ఆల్రెడీ మనకి శాంక్షన్ వచ్చింది, అది కూడా మనం మొదలు పెట్టబోతున్నాం. అలాగే ఇప్పుడు శ్మశానం దగ్గర ఒక సిమెంట్ రోడ్డు వేసుకోవడం కూడా జరిగింది. ఐదు సంవత్సరాల్లో ఎంత విధ్వంసం జరిగిందో మీకు అందరికీ తెలుసు. అది ఎవరికి ఎవరు చెప్పక్కర్లే, మీ ఊర్లోనే చూసుకోండి. ఒక తట్ట మట్టి వేసి ఏమన్నా వేసారా? ఏం చేయలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఇంచుమించు ఒక్క మిక్కిలింపేటకి మనం ముప్పై ఆరు లక్షలతో విలేజ్ క్లీనింగ్, అలాగే పదకొండు లక్షలతో గ్రామంలో అంతర్గత రోడ్లు, అలాగే మొత్తం మీ ఊరికి కోటి ముప్పై ఏడు లక్షలతో పనులు ఈ రోజు మొదలు పెట్టుకున్నాం మనము. అలాగే ఒక కొలవ కొడవలూరు మండలంలో పది కోట్ల ముప్పై లక్షల అభివృద్ధి పనులు మనం ఈ రోజు నుంచి చేసుకొని ఉన్నాం. ఇంకా కోవూరు కాన్స్టిట్యున్సీలో పరిశ్రమలకి అందరికీ మన కాన్స్టిట్యున్సీ తరఫున స్వాగతం చెప్తున్నాం. కాబట్టి నిరుద్యోగ యువతకి రాబోయే ఇంకో రెండేళ్లలో నిరుద్యోగ యువత ఇబ్బందులు పడకుండా వారికి మన ప్రభుత్వం అండగా నిలుస్తుందని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సుధాకర్ అన్నకు కానీ నవీన్ కానీ ఇద్దరికి చెప్తున్నాను, మీ పెద్దల్లో మనస్పర్ధలున్నా మీ ఇద్దరు కలిసి ఊరికి ప్రజల కోసం మీరొక రాజకీయ నాయకుల కుటుంబంలో నుంచి వచ్చిన వారసులు కాబట్టి ఊరిని బాగుపరచడం కోసం నాయకులు అవ్వండి కానీ తగులు పెట్టుకోవడానికి నాయకులు అవ్వద్దని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి మిక్కిలింపేట ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.